Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మాత్రం ఇంకా బంగాళదుంప అంటే వెజిటేబుల్స్ ఒక కొత్త ఐటమ్ అయితే చేయబోతున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను అనేది అయితే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. snacks item అనమాట. ఇంకా ఎట్టో వాన పడుతూ ఉందండి బయట. ఇంకా వేడి వేడిగా ఇంకా చల్ల చల్లటి వాతావరణానికి వేడి వేడిగా అయితే ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. వాటిలోకి అయితే నేను తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవ్వండి. ఇంకా బంగాళదుంప, కరివేపాకు, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి అనమాట. ఆనియన్ అనేది మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే తీసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే బంగాళదుంపలు అయితే ఒక 3 తీసేసుకున్నాను. వీటిని ఉడకబెట్టి చేయొచ్చు, నేనైతే తురుము బట్టి చేస్తున్నానండి. ఇంకా ఒత్తి పచ్చి తురుము అయితే పట్టేసాను. క్యారెట్, అలానే బంగాళదుంప, క్యాబేజీ, కరివేపాకు, పచ్చిమిర్చి చూసారు కదండి. ఇంక ఈ ఐటమ్స్ అన్నీ అయితే మాత్రం అన్నీ బాగా తురుము పట్టేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి అయితే ఏ విధంగా కలపాలని చెప్పేసి ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంక ఈ ఐటెంలో ముందు అయితే మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఇంకా అవన్నీ వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మాత్రం మనం తీసుకోవాల్సింది ఇంకా సాల్ట్, కారం, పసుపు, జీలకర్ర అనమాట. ఇంకా అవన్నీ తీసేసుకొని వీటిలో కలిసి తట్టు కలుపుకోవాలి. మెయిన్ చేసిన తప్పేంటంటే బంగాళదుంప తురుము పట్టాం కదండి, దాంట్లో అయితే మాత్రం చాలా వాటర్ ఉంటాయి. కొంచెం పక్కకు పిండాల్సింది. నేనేం చేశానంటే అండి, దాన్ని పక్కకు పిండలేదు, అందుకని చెప్పేసి కలిపే కొద్ది చాలా అవుతూ ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను శనగపిండి తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరైతే మైదా, గోధుమ పిండి అయితే నేను ఎప్పుడు ట్రై తీసుకో, గోధుమ పిండి, మైదా, వరిపిండి అంటే బియ్యం పిండి కూడా తీసేసుకోవచ్చు. నేనైతే మాత్రం శనగపిండి తీసుకున్నాను, అంటే బాగా వస్తాయి అని చెప్పేసి. సోడా ఉప్పు కూడా ఏమైతే వేయట్లేదు. ఈ విధంగా కలిపేసుకోవాలి. వాటర్ వేసే పని లేదండి, చెప్పాను కదా బంగాళదుంపలోనే ఎక్కువ వాటర్ ఉంటాయి అనమాట. ఈ వాటర్ అనేది అయితే మాత్రం మరిన్ని వచ్చినాయండి బంగాళదుంపలు. నేనైతే క్యారెట్ అయితే తురుము పట్టానండి, సగం అయితే తురుము అవ్వలేదనమాట. అందుకని చెప్పేసి ఆ పీసులు అయితే తీస్తున్నాను. మా బుడ్డమ్మ ఓ పక్క ఏమో ఆట ఆడుతూ ఉంది, బుడ్డమ్మనేమో బాగా పట్టుకున్నాడండి. ఇంకా వీడియో తీసేటప్పుడు పట్టుకోవాలి కదా. ఇంక ఈ విధంగా అయితే వచ్చినా కానీ నాకు ఎందుకో జావైంది అనిపించి మళ్ళీ చేస్తున్నాను. మెయిన్ బాగా చెప్పాడండి, నేనే మర్చిపోయాను. నేను కూడా పిండి దావాలన్నట్టుగా ఉండి ఈ విధంగా చేసేసాను. మీరైతే అలాంటి తప్పు అయితే ఏం చేయకుండా ముందుగానే కొంచెం బంగాళదుంప వాటర్ ఉంచేసుకోండి. సరేలే గ్యారె అంటే గ్యారె షేప్ అయితే వచ్చేసింది. జావ అయితే నేను మళ్ళీ శనగపిండి వేసాను. ఇంక ఇదంతా ఎందుకండి, ముందు పునుగులు వేసి లాస్ట్లో అయితే కుదిరితే వేద్దామని చెప్పేసి ఇంకా పునుగులు అయితే చేద్దాం అనుకున్నాను. అంటే వెజ్ అంటే వేసి బంగాళదుంపతో అయితే కొత్తగా చేస్తున్నాను.
snacks item అనమాట. గారెలు చేద్దాం అనుకున్నాను, కానీ చివరికి <laughs> బోండాలు అలా అంటే రౌండ్ షేప్లో చేస్తున్నాను. ఇది కూడా చూసానండి, గారైనా చేసుకోవచ్చు, ఏదైనా మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ముందైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దాని మీద అయితే మాత్రం బాండి పెట్టేసి తగినంత ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. ఆయిల్ అయితే మాత్రం బాగా హీట్ అవ్వాలా, అంటే హీట్ అయినాక సిమ్ములో, అంటే మరీ అంత సిమ్ము కాదు, మరీ అంత పెద్ద మంట కదండి, మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇంక ఈ విధంగా అయితే చేసేసుకోవాలా. కొంచెం వేసి చూసాను ఆయిల్ అయితే హీట్ అయిందని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా తర్వాత అయితే ఒక్కోటి ఒక్కోటి మెల్లి మెల్లిగా వేసుకుంటూ చేసుకోవాలండి. ఇంకా గ్యాస్ కదా, ఇంకా అంతలో మాటలోనే బాగా వచ్చేసరికి ఇంకా ఆయిల్ అంతా ఒలిగిపోయింది అనమాట. చూసారు కదండి, పక్కకు పోయింది, గ్యాస్ స్టవ్ మీద పోయింది. ఓ పక్క మసిగుడతో తీస్తుంటేనేమో అది గ్యాస్లో ఇరుక్కుపోయిందండి. ఈ విధంగా జరిగిందనమాట. చూసుకొని చేయాలి, అంటే ఇది తీసేదాన్ని మామూలుగా మీరు జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి మీకు చెబుతున్నాను. ఇంకా పోయిన ఆయిల్ ఎట్లా తీసుకురావలేం కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆయిల్ పోస్తే అది కాగాల పునుగులని అని చెప్పేసి ఈ ఆయిల్తోనే చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేయొచ్చు కంటే కాగిన ఆయిల్ ఇంకా ఆయిల్ ఎందుకని చెప్పేసి ఆయిల్తోనే చేస్తున్నానండి snacks items అయితే మాత్రం. మీరైతే ఈవినింగు మీ పిల్లల కోసం ఏ స్నాక్స్ చేస్తారో కామెంట్ చేయండి. బాగా గారెలు చేయమన్నాడు, నేను వీటితో ఈ చేస్తున్నాను. ఇంకా బ్రౌన్ కలర్లో అయితే వచ్చినాయి కదండి, అవి తీసేసి ఇంకా మళ్ళీ చేస్తున్నాను అనమాట. గబగబా చేసి అలానే అన్నం వండేసి ఇంకా బావకి బుడిదానికి పెట్టేసి ఇంక నేను కూడా తిని పెందలాడి పడుకోవచ్చు, మళ్ళీ పనికి వెళ్ళాలని చెప్పేసి చేసుకుంటున్నాను. మా బుడ్డమ్మ అయితే ఈ మధ్య కాలు వచ్చి అస్సలు ఉండలేదండి, బందాడుతూ ఉంది మోకాల మీద, అస్సలు దొరకను కూడా దొరకట్లేదండి మనిషి, చిక్కను కూడా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇందాకలా కెమెరా ఆఫ్ చేసాను, ఎందుకంటే బాగా వచ్చి ట్రైపోడ్ వచ్చి ఇదంతా స్కిడ్ అయ్యి ఆయిల్ అంతా పోయినదండి సగం, అందుకే ఇంత ఆయిల్ కానొస్తూ ఉంది. ఇది వచ్చేసి పిండి. కరెంటు పోయిందండి. మా బుడ్డానికేమో ఏందంట తెగ తింటున్నావా?
చాలా నచ్చినాయి, చాలా బాగా చేసావు.
రుచిగా ఉండి అంటున్నా,
చాలా టేస్టీగా ఉన్నాయి అంటే అందుకని చిన్న చిన్న ముక్కలు చేసి
బుడ్డమా
అది సూపర్.
ఎట్టుంది?
అబ్బా కమ్ముగా ఉంది,
బుడ్డమా
సూపర్.
తింట తెగ తింటుంది. అంత నచ్చిందా మమ్మీ చేసింది?
సూపర్ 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 అని చెప్పు.
మా అమ్మ అయితే మోకాళ్ళ మీద బంద్ ఆడుతుందండి, అస్సలు కొండట్లేదు.
హాయ్.
ఉన్నా మనసు అటు కూర్చోవటమో లేగటమో బంద్ ఆడటం, మనిషిని పట్టుకోవటం లేగటం అటు చేస్తూ ఉంది. సరే బుడ్డమ్మ పోతున్నాయి మాడితే. కరెంట్ ఏందో వాన పడుతూ ఉండి లేకి అసలు కరెంటే ఉండట్లేదండి, వస్తా పోతా ఉంది. ఇవి అంటే గోల్డెన్ కలర్లో వచ్చేసి ఇంకా ఫ్రై అవ్వాలా. ఇదంతా ట్రైపోడ్ పెట్టుకొని చేస్తున్నానండి. ఇంకా బావే పని మాలొచ్చి నుంచొని తీయాలంటే పని చేసి వచ్చి చేదరు కదండి, అందుకని చెప్పేసి ఇంకా ట్రైపోడ్ కొనిపించింది అందుకు.
ఈ విధంగా అయితే చేస్తూ ఉండాలా. ఇంకెన్ని వస్తే అని చేస్తాను. పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంది. మా బుడ్డంగా కూడా తింటుందంటే అంత బాగుంది. మా అమ్మాయి రుచి ఉంటే తినేదేస్తుందో. మీరు ఒక్కసారి ఈ విధంగా అన్ని ట్రై. మీరు చేయాల్సింది ఏంటంటే బంగాళదుంపలో కొన్ని వాటర్ వంచేసుకోండి, అప్పుడు గారెలాగా వస్తాయి. నేను వంచలేదు, బావా తురుము పట్టావు కదా వాటర్ చాలా ఉంటాయి వంపు అన్నాడు. నేనే అంటే దాన్ని మామూలుగా తురుమ్ని పిసికేసి వెయ్యి అని అన్నాడు. నేనేం చేసాను అంతనే వేసలే, కొంచెం లైట్గా జావ అయితే పిండి ఎక్కువ వేసినట్టున్నా. మిరగాయ నవ్వులు ఉండిద్ది, మిరగాయలు కూడా వేసా. ఒక ఆనియన్ దీంట్లో మేము వేయండి, అది మీ ఆప్షన్ అండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, తిన్న వాళ్ళు వేసుకోకుండా ఉండవచ్చు. ఏందంట బుడ్డమ్మ ఇరుసుకోండి ఇద్దరు. ఏం చేయని ఏమమ్మా మమ్మీ చేసి నేను వచ్చి అంటాము నీకా అద్దాకలు వస్తున్నావేంది?
Bye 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 bye.
Light అబ్బా వస్తా పోతా ఉంది. ఈ విధంగా అయితే చేసుకోండి. స్నాక్స్ అయితే పిల్లలు బడికి వచ్చేలోపు ఇలా చేసుకొని పెట్టారంటే చాలా బాగుంటాయండి. ఈ విధంగా అయితే వెళ్ళి 4 చేసుకున్న పిల్లలకి సరిపోతాయి, ఇంక పెద్దలు కూడా తినొచ్చు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం మీరు కావాలంటే మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మసాలా ఏం వేయలేదు, ఎందుకంటే మసాలా వేస్తే తినం, ఎందుకంటే అమ్మాయి కూడా ఉంది కదండి. నేను సోడా ఉప్పు కూడా ఏం వేయలేదు, మెత్తగా ఉండటానికి పొంగడానికైనా. కానీ చూసారు అయినా ఎంత బాగా వస్తున్నాయో. మీరైతే బంగాళదుంపతో ఇంకా చాలా రెసిపీసే ఉన్నాయండి, కొత్త కొత్తగా అయితే చేస్తాను. మీరైతే మాత్రం తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఈ విధంగానే. కత్తమూలు అయితే పనికి వెళ్ళారండి, ఇంకా విజయవాడ అయితే వెళ్ళారు. ఫోన్ చేసాము, ఇంకా దగ్గరలో ఉన్నామని చెప్పారు. ఇంకా వెళ్ళే ఉంటారు. మేము 3 బావా బావా మనం 3ంటికి కదా మాయలకు ఫోన్ చేసింది, 4, 3:30 అప్పుడు చేస్తే అప్పుడే బస్సు ఎక్కారు. వెళ్ళే ఉంటారా? లేట్ ఏమన్నా అయిద్దా? దగ్గరలో వెళ్ళి ఉంటారా?
కూర్చున్నావా? కూర్చున్నావా చిట్టి తల్లి, కూర్చున్నావా? నచ్చి ఏం వాట తింటుంది అసలు. కూర్చోవడం చూడండి, అటు కూర్చొని వెనక దమా దమా పడుతుంది. మోకాళ్ళ మీద బంది ఆడితే అటు కూర్చోవటం వల్ల. చిన్న కొద్ది కొద్ది పెట్టు బాస్, శనగపిండి ఎక్కువ పెట్టొద్దు నైటు.
కొద్దిగాలే.
అది ఒక ఆయిల్ ఫుడ్ కాదు.
మొత్తం ఒక పునుకని ఎక్కువ తినదు.
డాడీ నాకు నడుము నొప్పి పడుతుంది డాడీ, నన్ను పడుకోబెట్టు. ఆకలైంది మమ్మీ. మా ఇడ్లీ చేస్తాలే రేపు.
ఇడ్లీకి పోయి పూజ.
ఇడ్లీ అసలు తిన్నా, పూరి నయమండి. మొన్న పూరి తుంచి పెడుతుంటే తింటుంది, ఇడ్లీ తింటలే. ఇంక చెప్పేదేమన్నా.
ఆమె ఇడ్లీ ఎక్కువ తింటావు కదా నువ్వు.
ఇద్దరు తీసుకుంటారండి. ఇంకా పెట్టండి, పెట్టు ఆ పిల్లకి. అది కొట్టు.
అయిపోయింది.
డాన్సర్.
అయిపోయింది.
నీ ఛాన్స్ అయిపోయింది, ఇంక ఇంతే నైట్ నీకు.
Leo Leo disc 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 disc.
బయట ఏమో వాన పడతాం పొద్దుటి నుంచి అంతే. ఆ సన్నతోర రాలుతానే ఉంది, మా దాని నుంచి పైపు నుంచి నీళ్ళు కారుతానే ఉంది. అసలు బట్టలు కూడా వేయాలి ఏం అసలు అంత కార్ల. నువ్వు డాడీ కాడుండు, చేటు ఉందేడా. సోడా ఉప్పు వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. సోడా ఉప్పు వేయకుండా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము తక్కువ అండి ఇంట్లో బోండాలు చేసుకున్నా కానీ సోడా ఉప్పు అయితే వేయం, తక్కువే ఏదన్నా.
బుజ్జి, మార్నింగ్ మైసూర్ బజ్జీ చేయ బుజ్జి.
ఐటమ్స్ ఇదా?
తీసుకొస్తా.
నీకు మార్నింగ్ 7 కల్లా కావాలి, మళ్ళీ అన్నం కూర కూడా ఉండాలిగా.
చేస్తా చేస్తా.
అయితే ఉదయాన్నే లేవాలా 6కే.
Okay okay.
లేకపోతే ఈవినింగ్ చేయమంటావా వచ్చేలోపు?
వద్దు వద్దు, మార్నింగ్.
బ్రేక్ఫాస్ట్కా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి ఏదో ఒక కర్రీ కానీ ఏదో ఫ్రై కానీ చేసి పెట్టు. 7:30 కల్లా క్యారేజ్ పెట్టేసాయి. 8 కల్లా బయలుదేరాలి.
ఓకే. చూసారు కదండి లోన్ అయితే ఏ విధంగా ఉందో, క్యారెట్ అన్నీ అయితే.
చాలా టేస్టీగా ఉంది.
అయ్యయ్యో, బాక్స్ తిరిగిపోయింది.
టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మి భలే ఉంది.
సరిపోయింది.
ఇప్పుడైతే గారెలు వేస్తున్నానండి. ఇంకా కొంచెం అయితే వాటర్ పూసుకొని కొంచెం శనగపిండి అయితే కలిపాను అనమాట. ఒక గారె వేసి చూద్దాం ఏ విధంగా వచ్చింది అనేది. అంటే ఆయిల్ పూసుకుంటే అంతగా రావట్లేదు, వాటర్ పూసుకొని కొంచెం చేయి తడుపుకుంటూ ట్రై చేయండి. బాబా ఆ పిల్లని వదిలిపోయింది అండి. ఇంకా అంతలేపు నాయనమ్మ కూడా అయితే వచ్చేసింది. నాయనమ్మ ఇగో టేస్ట్ తీసుకో.
బాయ్.
హాయ్. అంటే అత్తల అమ్మ అనమాట.
మా అమ్మ.
అత్తన నాయన మొహలాగే ఉంటారు ఇద్దరు. టేస్ట్
ఇదమ్మా.
చేసినట్టు మనవడు మనవరాలే తిన్నారమ్మా. బుద్ధి మనవరాలు బాగుండి బాగుండి అని.
అయితే అయితే
నీకు నచ్చితే నా చూసాడు తిందుడు ఒకటి.
బాయ్. ఏం గట్టిగా ఉంది ఇదేంటి బిడ్డ?
బా శనగపిండి, శనగపిండి బజ్జీ పిండి వేసాను దీంట్లో.
ఏం గట్టిగా ఉంది?
శనగపిండి, క్యారెట్ తురు, బంగాళదుంప తురు, కరివేపాకు, అల్లం, చిన్నులపాయ, కారం, ఉప్పు,
అంత గట్టిగా ఉంది. సోడా ఉపయోగాలు మెత్తగా ఉంది.
సోడా ఉప్పు వేయాలి. లాస్ట్లో గారెలు వస్తాయని పిండి వేసా. పిండి వేసేలే గట్టిగా ఉంది లాస్ట్ అంతే.
అదే అదే లాస్ట్ వేసి ఇక్కడ కట్టుకున్నాను.
పైకను బావా ఇట్టాను నేను బజ్జీ వచ్చిద్దని అట్ట అన్నా.
ఇది
నీగో
అడుగే మెత్తగా, అడుగే మెత్తకున్నా.
గట్టిగా ఉంది.
ఇంగో ఈ చూడు మెత్తగా ఉంటాయి.
బుజ్జి అంటే అది బుజ్జి అంటే.
అవి దీన్ని మెత్తగా ఉండే. నేను గారెలు చేయమని చేశాను, ఇంక అదేంది పిండ పోయలేక అట్ట వచ్చింది.
అదే.
బాగున్నాయి బావా. మా అమ్మాయి గుడి రెండు తినిద్ది.
ఇదిగో ఉప్మా, ఇంకో పెట్టా, ఇలా నీకు బాతులు పెట్టా.
<laughs>